ఈ నూతన సంవత్సర సందర్భంగా మా స్వీట్ మ్యాజిక్ వారి వార్షికోత్సవ ఆఫర్లు. స్వీట్ మ్యాజిక్ డిసెంబర్ 24వ తారీఖున 15 సంవత్సరాల క్రితం స్టార్ట్ అయిందండి. ప్రతి సంవత్సరం డిసెంబర్ 24 నుంచి జనవరి 1 వరకు వార్షికోత్సవ ఆఫర్లు ఉంటాయండి. సో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఘనంగా స్వీట్ మ్యాజిక్ వారి వార్షికోత్సవ ఆఫర్లు అంటే 200 బిల్ నుంచి ప్రతి బిల్కి దాని తాలూకా గిఫ్ట్ యాడ్ చేసి ఇస్తారు. ఆ రకంగానే ఈ సంవత్సరం కూడా ఎంతో ఉత్సాహంగా నూతన సంవత్సరానికి స్వాగతం పలకటానికి, గడిచిన 2024 సంవత్సరానికి ఘనంగా వీడుకోలు చెప్పటానికి ప్రతి వ్యక్తి ఆ సందర్భంగా కోరుకునేది ఏంటంటే స్వీట్ మ్యాజిక్ వారి కేక్. సో ఆ రకంగా మేము కూడా అన్ని రకాలుగా ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకొని మా కస్టమర్ దేవుళ్ళకి కావలసిన విధంగా స్వీట్స్ కానీ, నమ్కీన్స్ కానీ, కేక్స్ కానీ అన్నీ మంచి క్వాలిటీతో, శ్రద్ధతో, డెడికేషన్తో తయారు చేసి అందించడానికి, అది కూడా రీజనబుల్ ప్రైస్కి అందించడానికి 24వ తారీఖు నుంచి జనవరి 1వ తారీఖు వరకు ఆఫర్. ప్రతి సంవత్సరం అలాగే ఉంటున్నాయి, ఈ సంవత్సరం కూడా అలాగే ఉన్నాయి. 150 రూపాయల నుంచి మా కేకు కస్టమర్కి ఇవ్వటం స్టార్ట్ అవుతుందండి. ఇక అక్కడ నుంచి సైజుని బట్టి 10,000 కేకులు ఉంటాయి, 15,000 కేకులు ఉంటాయి. వారు ఆర్డర్ ఇస్తే 50 కేజీలు, 100 కేజీలు కూడా చేసి ఇవ్వటానికి స్వీట్ మ్యాజిక్ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. నిజం చెప్పాలంటే అండి, 15 సంవత్సరాల నుంచి మేము స్టార్ట్ చేసిన కాడి నుంచి కస్టమర్ దేవుళ్ళు మమ్మల్ని ఎంతో ఆదరించి వారి మనసులో మాకు సమున్నతమైన స్థానం ఇచ్చి ఉన్నారు. ఆ రకంగా వారికి మేము జన్మ జన్మలకే రుణపడి ఉంటాం, అందులో సందేహం లేదు. ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మమ్మల్ని కోవిడ్ రానివ్వండి, మరొకటి రానివ్వండి, పాండమిక్స్ ఎన్ని వచ్చినా, డిజాస్టర్స్ ఎన్ని వచ్చినా, అది హెవీ రెయిన్స్ అవ్వచ్చు, ఫ్లడ్స్ అవ్వచ్చు, మరొకటి అవ్వచ్చు, కస్టమర్ దేవుళ్ళ మనసులో మాత్రం స్వీట్ మ్యాజిక్ అలా ఉండిపోయింది. అలాగే మమ్మల్ని ఆదరిస్తున్నారు. వారికి సర్వదా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సమస్త హేలాపురి నగర ప్రజానీకానికి, పశ్చిమ గోదావరి జిల్లా ప్రజానీకానికి, సమస్త ప్రజానీకానికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారికి ఆ సర్వేశ్వరుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అదృష్టాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా కస్టమర్ దేవుళ్ళందరికీ once again happy new year. కొత్త సంవత్సరం సమస్త లాభాలు శుభాలతో వారికి అన్ని రకాలుగా సౌకర్యాలను, శుభాలను, లాభాలను కలిగించాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you very much. Me IMR మోహన్ రావు, స్వీట్ మ్యాజిక్.
రామ్మోహన్ రావు గారు నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఈ స్వీట్ మ్యాజిక్లో ఆయన తెలిసినా తెలియకపోయినా కూడా ఫస్ట్ నుంచి కూడా ఈ స్వీట్ మ్యాజిక్లోంచే స్వీట్స్ అవి పట్టుకెళ్తుంటాను. మా ఇంటి దగ్గర వాడే కంటే నేను ఫారిన్, మా పిల్లలు ఒకళ్ళు ఆస్ట్రేలియాలో, ఒకళ్ళు లండన్లో, ఒకళ్ళు అమెరికాలో ఉండటం వల్ల వాళ్ళందరికీ కూడా ఈ స్వీట్ మ్యాజిక్ నుంచే నేను పంపిస్తుంటాను. వాళ్ళందరూ కూడా చక్కటి స్వీట్స్ పంపించారు డాడీ, జీడిపప్పు చెక్క 2 కేజీలు పంపించండి డాడీ అని చెప్పేసి అడుగుతుంటారు. అందరికీ కూడా 2 కేజీలు చొప్పున అవే కాకోకుండా అరిసెలు కానీ కజ్జికాయలు కానీ ఇవి కూడా పంపిస్తుంటాను. అన్నీ కూడా చాలా బాగున్నాయని చెప్పేసి అంటున్నారు. మరి ఈ స్వీట్ మ్యాజిక్ వారు స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇదే స్టాండర్డ్స్ ఇక ముందు కూడా మెయింటైన్ చేస్తూ కలకాలం ఈ స్వీట్ మ్యాజిక్ ఉండాలని చెప్పేసి మరి కస్టమర్గా ఈ స్వీట్ మ్యాజిక్ని అభినందిస్తున్నాను.